హాయ్ అండి, welcome back to Joshi vlogs. నేను ఈరోజు పోలాల అమావాస్య విశిష్టతను వివరిస్తాను. శ్రావణ మాసం అందరూ కూడా శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శ్రావణ శనివారాలు పూజలు ఆచరించి ఉంటారు. ఈ పోలాల అమావాస్యతో శ్రావణ మాసం పూజలు ముగుస్తాయి. దీనిని గ్రామదేవత పోలేరమ్మ పూజగా భావించి ఆచరిస్తారు. ఈ పూజను ముఖ్యంగా మన పిల్లలు ఆయుష్ కోసం ఆచరిస్తారు. ఈ పూజకు ఎటువంటి ఆనవాయితీ ఉండదు. ఇది మన పెద్దలు చేసినా చెయ్యకపోయినా మనం ఆచరించవచ్చు. శ్రావణమాసం బహుళ అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రోజుకు ఎద్దుకి ప్రదక్షిణాలు చేసి ఆహారం పెట్టినట్లయితే చాలా మంచిది. అదేవిధంగా గ్రామదేవతను కూడా పూజిస్తారు. ఈ పూజను ముఖ్యంగా పెళ్లి అయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు మరియు పిల్లలు ఉన్నవారు కూడా ఆ పిల్లలు చల్లగా ఉండి వృద్ధిలోనికి రావాలి అని ఆచరిస్తారు. ఈ పూజ కోసం జంటగా ఉన్న రెండు కంద మొక్కలను ఒకటి తల్లి మొక్కగా మరి ఒకటి పిల్ల మొక్కగా భావించి తీసుకొని ఆ మొక్కలకు విరగని పసుపు కొమ్మును తొమ్మిది పోగులుగా దారం పోసి పసుపు రాసి ఆ కొమ్మును కట్టి ఒక కొమ్మును కంద మొక్కకు అమ్మవారిగా భావించి కట్టి మరి ఒక దానిని అమ్మవారి వద్ద ఉంచి మన మెడలో కానీ సూత్రానికి కానీ పూజ అనంతరం కట్టుకోవాలి. పిల్లలకు కూడా చేతికి తోరం కట్టాలి. ఈ పసుపు కొమ్ము ఇంట్లో పెళ్లి అయిన ముత్తైదులు ఎంతమంది ఉంటే అంతమంది అమ్మవారి వద్ద ఉంచి కట్టుకోవాలి. ఈ పూజలో ముఖ్యంగా ముత్యాలమ్మ రాళ్లను గౌరమ్మను కూడా చేసి పెట్టి పూజిస్తారు. ఈరోజు కంద మొక్కను పూజలో పెట్టి ఎందుకు పూజిస్తారు అంటే, కంద అన్నది ఒక దుంపను భూమిలో పెడితే అది అలా అలా విస్తరిస్తూ ఉంటుంది. మన వంశం కూడా ఈ మొక్కలా అభివృద్ధి చెందాలి అని దీని అంతరార్థం. ఇక నైవేద్యాల విషయానికి వస్తే ముఖ్యంగా బియ్యంలో పెసరపప్పు వేసి పులగం అన్నం వండి ఆ అన్నాన్ని బెల్లం ముక్కతో నివేదించిన తర్వాత ఈ ప్రసాదాన్ని మన ఇంటి చాకలికి కనుక ఇచ్చినట్లయితే మన కడుపుకి చలవ కలుగుతుంది. ఇక పరవాన్నం తొమ్మిది రకాల కూరగాయలతో పులుసు కూడా ఉండి పప్పు కూడా నివేదించాలి. ఇక మహానైవేద్యాలు గారెలు, బూరెలు మన ఇంట్లో పద్ధతిని బట్టి నివేదించవచ్చు. మరికొందరు పనస ఆకులలో ఇడ్లీ పిండిని వేసి ఆవిరికి పెట్టి పొట్టికలు కూడా నివేదిస్తారు. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత గణపతిని, గౌరమ్మను అష్టోత్తరంతో పూజించి అక్షింతలు చేత ధరించి కథ చదువుకొని ఆ అక్షింతలను పూజ అనంతరం కొన్ని అమ్మవారికి సమర్పించి మిగిలినవి ఇంట్లో ఉన్న వారందరూ శిరసున ధరించాలి. ఒకవేళ మనకు కందమొక్క అందుబాటులో లేక దొరకని పక్షంలో కంద పిలకలను కూడా పూజలో పెట్టి పూజించవచ్చు. ఇలా పూజ చేసుకొని కథ అక్షింతలు శిరసున ధరించటం వలన పిల్లలు లేని స్త్రీకి సంతాన యోగం కలుగుతుంది. పిల్లలు ఉన్న స్త్రీ పూజ చేసుకొని తమ పిల్లలకు కథ అక్షింతలు శిరసున వేసి ఆశీర్వదించినట్లయితే తమ పిల్లలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వృద్ధిలోనికి వస్తారు. ఈ కథ స్త్రీల వ్రత కథ బుక్లో కూడా ఉంటుంది. ఈ పూజకు ఉద్యాపన ఉండదు. లోక సమస్త సుఖినో భవంతు.